ఈ పక్షి ఎగురుతోంది, కానీ స్పీడు లేదు. అయినా ఇది పైకి ఎలా లేస్తోంది? రాము తలపై ఒక పెద్ద ప్రశ్నార్థకం మెరిసింది. వెంటనే అమ్మ దగ్గరికి వెళ్ళాడు రాము. ఒకరోజు చిన్న బాబు, రాము, తోటలో ఆడుకుంటున్నాడు. ఒక్కసారిగా ఆకాశం వైపు జంప్ చేశాడు. కానీ వెంటనే నేలమీదకి వచ్చిపడ్డాడు. అమ్మా, నేనెందుకు మళ్ళీ కిందకే వచ్చాను? అని అడిగాడు ఆశ్చర్యంగా. అమ్మ నవ్వుతూ చెప్పింది, అది గ్రావిటీ బంగారం. ఈ భూమి తన దగ్గర ఉండే ప్రతి వస్తువుని తనవైపు లాగుతుంది. రాము తలపై వేసిన చిన్న బంతి కూడా కిందపడింది. ఇదే కారణం బాబూ, మనం ఎగరలేము, కానీ భూమి మీద నిలబడగలుగుతాం అని అమ్మ చెప్పింది. రాము నవ్వాడు. అబ్బా, గ్రావిటీ అంటే భూమి అమ్మలా మనల్ని అల్లుకుంటుందే అని రాము అన్నాడు. గ్రావిటీ అంటే భూమి మనల్ని తనవైపు లాగే అద్భుత శక్తి. ఇదే కారణంగా మనం నడవగలం, వేసాల్ని కింద పడవేస్తాం. గ్రావిటీ లేకపోతే మనం ఎగిరిపోయేవాళ్లం. అలాంటప్పుడు భూమిమీద జీవితం ఉండదు బాబూ అని అమ్మ నవ్వుతూ చెప్పింది. గ్రావిటీ గురించి తెలిసిన రాము, అమ్మా, ఏరోప్లేన్ భూమి కిందకి లాగుతుంటే అవి ఎగురుతాయేలా అని రాము అడిగాడు. అమ్మ నవ్వింది. బంగారం, అది గ్రావిటీకే పోటీ ఇచ్చే మరో శక్తి వల్ల అని అమ్మ నవ్వుతూ చెప్పింది. అది ఏమిటమ్మా అని రాము అడిగాడు. అది లిఫ్ట్ ఫోర్స్, ప్లేన్ డిజైన్ అలా ఉంటుంది. వేగంగా ముందుకెళ్తూ గాలి పంక్తులను తొక్కుతుంది. అప్పుడు గాలి పైకి లాగుతుంది అని అమ్మ చెప్పింది. రాము ఆశ్చర్యంతో చూశాడు. అంటే గ్రావిటీ కిందకి లాగుతే లిఫ్ట్ పైకి లాగుతుంది అని రాము అన్నాడు. అవునే బాబూ, అందుకే ప్లేన్ వేగంగా ముందు వెళ్తే అది పైకి ఎగురుతుంది అని అమ్మ నవ్వుతూ చెప్పింది. ఒక చిన్న పక్షి గాల్లో రెక్కలు విప్పుకుని ఎగురుతోంది. రాము కళ్ళు మెరుస్తున్నాయి. ఆశ్చర్యంతో అతని మనసు ప్రశ్నలతో నిండిపోయింది. ఈ పక్షి ఎగురుతోంది, కానీ స్పీడు లేదు. అయినా ఇది పైకి ఎలా లేస్తోంది? రాము తలపై ఒక పెద్ద ప్రశ్నార్థకం మెరిసింది. వెంటనే అమ్మ దగ్గరికి వెళ్ళాడు రాము. అమ్మా, ప్లేన్ స్పీడ్ వల్ల ఎగురుతుందని అన్నావు కదా, మరి పక్షులు? వాటికి అంత స్పీడు ఏంటబ్బా? అయినా అవి గాల్లో ఎలా ఎగురుతాయి అని రాము అన్నాడు. అమ్మ ముద్దుగా నవ్వింది. అది మంచి ప్రశ్న బాబూ. పక్షులకు రెక్కల శక్తి ఉంటుంది. వాటిలో గాలిని తట్టుకునే ప్రత్యేకమైన ఆకారం ఉంటుంది. దానిని ఎయిర్ఫోయిల్ అంటారు. వావ్! అంటే రెక్కలే వారికి డిజైన్ ప్లస్ పవర్ అట. రాము ఆశ్చర్యపోయాడు. అవును బంగారం. పక్షులు రెక్కలతో వేగాన్ని కలిగి, గాలిని కిందకి నెమ్మదిగా తరిమేస్తూ పైకి లేచిపోతాయి. వాటి శరీరం చాలా తేలిక, కాబట్టి గ్రావిటీ ఎక్కువగా లాగలేదు. రాము అప్పటికి ఓ విషయానికి అర్థం చేసుకున్నట్టు తలూపాడు. అంటే ప్లేన్లో డిజైన్, స్పీడ్ లిఫ్ట్ ఇస్తాయి. పక్షులకు రెక్కలు, బాడీ. అమ్మ, అయితేనే మనం అర్థం చేసుకోవాలి.
గ్రావిటీకి పోటీ ఇచ్చే శక్తులు ఉంటే మనం గాలిలో కూడా జీవించగలం. రాము తన చేతిలో ఉన్న కాగితపు విమానాన్ని ఊపుతూ అన్నాడు.